నేను మీ కాశెట్టి కుమార్ మాట్లాడుతున్నాను, హైదరాబాద్ నుండి, తెలంగాణ నాది. నేను కొన్ని నిజాలు చెప్తా. ఇంపాక్ట్, నేను కాశెట్టి కుమార్ ఇంపాక్ట్ అంటే నిజాలే చెప్తాను, ఒకసారి చూడండి. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అవినీతులు, 85,000 మంది ముస్లిం మహిళలకు వితంతు పింఛన్లు ఇస్తున్నది. వారి భర్తలందరూ బతికే ఉన్నారు. చూడండి ఎట్లుందో, మీరు ఒకసారి చూడండి. అది నేను ఏం కల్పించి చెప్పట్లేదు, కాంగ్రెస్ మీద కల్పించి చెప్పట్లేదు. ఈ నిన్న ఒకటి చెప్పాను, అది కర్ణాటకది. ఈ రోజు కూడా ఒకటి చెప్తున్నాను, చూడండి మీరు. ఆమ్ ఆద్మీ పార్టీ చేసింది అది ఎట్లుందంటే, ఎందుకంటే కాంగ్రెస్కు ఆమ్ ఆద్మీ పార్టీకి దగ్గర లింకులు ఉంటాయి, అది అందరికీ తెలిసినట్టు. కాంగ్రెస్ దాంతో ఇంకా చాలా ఉన్నాయి దానికి కాంగ్రెస్ లింకులు. వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు అంటే వాళ్ళ లింకులు చాలా ఉంటాయి. అవినీతిలా పాలు, అవినీతి కుంభకోణంలో కూరుకపోయినది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని పిల్లలు వీళ్ళందరూ. ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, వీళ్ళంతా ఉన్నారు కదా చాలామంది ఇంకా పార్టీలు, ఇది మమతా బెనర్జీ కానీ, వీళ్ళందరూ కూడా అవినీతికి హిందువుల ద్రోహులు వీళ్ళందరూ, హిందువులకు ద్రోహం చేసే ద్రోహులు వీళ్ళందరూ అని తేలిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మీరే చూడండి. నేను అంటలేను, నేను ఇలా 150 కోట్ల మందిలో నేను ఒక్కటి, నేను చెప్తే ఎవరు వింటారు, వినరు. కొంతమంది మన తెలుగు ప్రజల కన్నా కనువిప్పి కలుగుతుంది. ఎందుకంటే హిందువులకు చేసే ద్రోహం ఏందో చూడండి. అదే మరి ముస్లింలకు ఇచ్చారు కదా ముస్లిం మహిళలకు, మరి హిందూ మహిళలకు కూడా ఇవ్వచ్చు కదా పింఛని, హిందూ మహిళలకు కూడా అట్లనే ఇవ్వచ్చు కదా. వాళ్ళ భర్తలు చచ్చిపోయిందని సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకు ఎన్ని వేల కోట్ల డబ్బులు చూడండి. 9 సంవత్సరాలు ఎన్ని వేల కోట్లు మునిగింది మన గవర్నమెంటు. ఆ గవర్నమెంట్ అంటే ఎవరు? ప్రజలు. ప్రజల సొమ్ము, ప్రజలు ట్యాక్సీ కట్టిన సొమ్ము, వాడు కారు ట్యాక్సీ కట్టిన సొమ్ము, ఇల్లు ట్యాక్సీ కట్టిన సొమ్ము, నల్ల నల్ల బిల్లు కట్టిన సొమ్ము. వీళ్ళందరూ చూడండి, ఒక కారు కొనుక్కుంటే కారు ట్యాక్సీ, సెల్ ఫోన్ కొనుక్కుంటే సెల్ ఫోన్ ట్యాక్సీ. ఈ ట్యాక్సీలు ఎవరై? మనై, మన బీద ప్రజలై. బీద ప్రజలకు కూడా ప్రతి ఒక్కరు ట్యాక్సీ కడతా ఉన్నాడు, ఉన్నోడు కడతా ఉన్నాడు, ఇంకా ఉన్నోడు తక్కువ, కొంతమంది ముంచుతా ఉన్నారు, వేల కుంభకోణాలు ముంచుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఒకటి ఏం చెప్తున్నంటే, ఈ ప్రజలు మీరు ఆలోచించుకోవాలి, దేశం ఎటు పోతుంది, మన భారతదేశం ఏమైపోతుంది, సనాతన ధర్మం ఏడగలుగుతుంది చూడండి ఒకసారి. వీళ్ళందరూ ఒక్కొక్కసారి ఇవన్నీ చూస్తే నాకు చాలా బాధగా ఉన్నది. ఇది గిసొంటి కుంభకోణాలా వీళ్ళంతా పాపం ఆమె ఆ రేఖా గుప్తా గారు ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రతి ఒక్కటి బయట తీసి చూపెడతా ఉన్నారు. వాళ్ళు ఏం చేసారు, వాళ్ళు ఎందుకు చేసారు, ఆ డబ్బు ఎందుకోసం పోయింది, ఆ డబ్బు ఎవరి కోసం పోయింది చూడండి. వాళ్ళు ఆ డబ్బులు విదేశాల నుంచి వచ్చి, పాకిస్తాన్ నుంచి వచ్చి, బంగ్లాదేశ్ నుంచి వచ్చి, మయన్మార్ నుంచి వచ్చి వాళ్ళ ముస్లింలకు ఓటు హక్కు కల్పించి, వాళ్ళు మొగడు చచ్చిపోయినట్టు, మొగడు అంటాం తెలంగాణ, మేము తెలంగాణలో మొగడే అంటాం, వాళ్ళు భర్త చచ్చిపోయినట్టు సర్టిఫికేట్ తీసుకొని వాడు పాకిస్తాన్ నుంచి వచ్చి ఈడ వచ్చి యువతను కాపురం చేసి ఇక్కడ పిల్లలు కానీ అక్కడ వీళ్ళకి ఇక్కడ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ వాళ్ళకు వితంతులు. ఇగో ఇటువంటి గవర్నమెంట్లు ఉన్నాయి మన దేశంలో. మీరు ఒకసారి జాగ్రత్త ఉండండి. ఈ గవర్నమెంట్లు ఇటువంటి రానియకుండా చూసుకోండి.
వస్తే గిసొంటిదే. డబ్బు ఎంత వృధా అవుతుందో చూడండి. ఆ డబ్బును డెవలప్మెంట్కి పెడితే, బీద పిల్లలకు పెడితే, ఇక్కడ ఉన్న సరే హిందూ ముస్లిం అందరు క్రిస్టియన్ అందరు పెట్టారు, కానీ ఇటువంటి అవినీతి, భర్త ఉండంగా చచ్చిపోయిండని సర్టిఫికేట్ తీసుకొని ఇవి ఇలా చేసిందండి. ఒకసారి ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను నా సొంతంగా నిర్ణయం తీసుకొని నేను టైప్ కొట్టి ఇదేదో మోసం చేస్తున్నా అనట్లేదు. ఆల్రెడీ ప్రూఫ్ ఉన్నది, అన్ని వాట్సాప్లో వచ్చింది, పేపర్లలో కూడా వచ్చింది. ఇది ఒక్కసారి మీరు బాగా ఆలోచించాలి. మన హిందూ ధర్మాన్ని నాశనం కలిపేందుకు వీళ్ళు చూస్తూ ఉన్నారు. భారతదేశాన్ని ఏం చేస్తారు అనుకుంటారు వీళ్ళందరూ. ఇటువంటి మీరు ఒకటి ఆలోచించాలి. దయచేసి తెలుగు ప్రజలు ఆలోచించాలి. ఇవన్నీ నాకు ఢిల్లీలో కూడా చాలామంది, బాంబేలో, ఢిల్లీలో అంతా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇది తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది. అర్థం కాకుండా బొమ్మ చూపెట్టి 85,000 కోట్లు, 85,000 మంది ఒక్కొక్కరికి ఎంత చూడండి, 4,000 రూపాయలు అంటే ఎంత పడుతుందో ఒకసారి లెక్కలేసుకోర్రి. ఎన్ని కోట్ల నష్టం జరిగింది మన ఢిల్లీ, ఒక ఓన్లీ ఢిల్లీలోనే ఈ సర్టిఫికేట్లు. ఇంకా వేరే కాడ ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే 25-30 మంది ఓటర్ లిస్టులు ఇగో ఇటువంటి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అరికట్టాలి. ఇప్పుడు బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకో 6 నెలల కలకత్తాలో ఎలక్షన్స్ ఉన్నాయి. అవన్నీ మీరు ఆలోచించుకొని దయచేసి చెప్తున్నాను, మీరు ఎవరైనా మంచి వాళ్ళకు ఓటేయండి. నేను కోరుకునేది ఒకటే, ఈ అవినీతి జరగకుండా చూడాలంటే మీరు బీజేపీ కోటేయండి. జై హింద్, జై గోమాత, జై శ్రీరామ్.